రాజమార్గంలో మనము నడవటానికి దేవుడు మనల్ని ఏర్పడితే గుమ్మం ద్వారా మీరు రండి రండి, రాజమార్గంలో కూడా రండి అన్నాడు. ఆ రాజమార్గమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మార్గం అయిన అన్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. ఆయన ద్వారా తప్ప మనము పరలోక రాజ్యం పోదు. ఆ మార్గం ఏదంటే, ఆ పరలోక రాజ్యం మార్గం ఏదంటే రాజమార్గం. దానిలో రాజులు వెళ్తారు కానీ రాజులు రాణులు వెళ్తారు, రక్షించబడ్డ వాళ్ళు వెళ్తారు ఆ మార్గంలో. దొంగలు వెళ్ళలేరు, అబద్ధికులు వెళ్ళలేరు, మోసగాళ్ళు వెళ్ళలేరు, అన్యాస్తులు వెళ్ళలేరు, అబద్ధికులు వెళ్ళలేరు ఆ మార్గంలో. ఆ మార్గంలో వెళ్తారు నీతిమంతులు, రాజులు రాణులుగా ఉన్న ఆయన రక్తంలో కడబడిన వారు ఆ రాజమార్గంలో ఉండగా వెళ్ళాలి. ఎక్కడికెళ్ళాలి చెప్పాలి? ఎక్కడికెళ్ళాలి? మనం పరలోక రాజ్యం వెళ్ళాలంటే రాజమార్గం, అది దొంగ మార్గం కాదుగా. రాజమార్గం వెళ్ళే వాళ్ళు అందరు కనపడతారు, దొంగ మార్గం వెళ్ళే వాళ్ళు అందరికీ కనపడరు. వాళ్ళు దొంగలు కదా, అందరు కనపడకుండా వెళ్తారు. ఇది రాజమార్గం. సాతానుడికి అందరు కనపడకుండా పనిచేస్తాడు, కానీ యేసయ్య అందరు కనపడేట్టుగా పనిచేస్తాడు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఇప్పుడు మన ప్రయాణం ఎక్కడికి చెప్పాలి అమ్మా? అయ్యా, మన ప్రయాణం ఎక్కడికి మాట్లాడరా? పరలోకానికి కదా మన ప్రయాణం. ఆ ప్రయాణం వెళ్తున్నాం కదా, ఏ మార్గం అది? రాజమార్గం. రాజమార్గంలో ప్రయాణం చేసేవాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు రాళ్ళు ఏరి పారేయాలి. ఏమేంట ఇక్కడ ఏముంది? రాజమార్గంలో చక్కపరచుడి చక్కపరచుడి, రాళ్లను ఏరి పారేయమంటున్నాడు. ఆ మార్గము చక్కపరచాలి, రాళ్ళు ఏరి పారేయాలి. ఇప్పుడు మినిస్టర్ వస్తారంటే రోడ్డు ఏం చేస్తారు చెప్పండి? రోడ్లు బాగు చేస్తారు, మార్గాల్ని బాగు చేస్తారు. రాళ్ళు ఉంటే పారేసి పక్కన పారేసి శుభ్రం చేసి గొర్రెలు ఆ గుంటలు గోతులన్నీ సరిచేసి చక్కగా లైన్ చేసి ఆ కార్లు ఆ మోకుండా మనుషులు లోపల ఉన్న ఆ ఎంపీ ఎంపీ గారు లేకపోతే ఆ అధికారులు ఆ ఊళ్ళు కదలకుండా వాళ్ళ సాబిగా తీసుకురావాలని హైవే లాగా మంచి రోడ్డు వేస్తారు. వేస్తారు లేదా? మరి ఆయనకంతా వేసినప్పుడు మనం ఏం చేయాలి? మనం ఆయన మార్గంలో వెళ్ళే వాళ్ళు మనం ఏం చేయాలంట? మన మార్గంలో ఉన్న రాళ్ళు ఏరి పారవేయాలని వాక్యం చలవిస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి. రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు రాళ్ళు ఎరగరా మీరు అందరూ? రాళ్ళు ఎరుగుండారా మీరు? రాళ్ళు ఎరుగుంటారా? రాళ్ళు ఎరుగుంటారా లేదా? మాట్లాడరండి అసలు. అందరూ ఎరుగుంటారు కదా రాళ్ళు. పూర్వకాలము రాళ్ళు పూర్వకాలము షాట్లో బియ్యం పోసుకుని అమ్మోళ్ళు ఏం చూడంటే రాళ్ళు ఏరేవాళ్ళు, మట్టిగడ్డలు ఏరేవాళ్ళే ఏరేవాళ్ళు కదా. ఇప్పుడు ఆ షాట్లు లేవు, ఏరేవాళ్ళు లేవు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఆ షాట్లు లేవు, ఏరేవాళ్ళు కూడా లేవు. పూర్వకాలంలో ఎంతమంది ఏరే చెప్పండి? షాట్లో బియ్యం పోసుకుని ఏరినోళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి? షాట్లో బియ్యం ఎత్తి ఇద్దరు ముగ్గురు నలుగురే కనపడతారు. ఎందుకు ఎత్తట్లేదు? సిగ్గేస్తుందండి, సిగ్గేస్తుందా? రాళ్ళు ఏరి పారేసుకో. ఎందుకు? ఆ రాళ్ళతో కలిపి వండుకుంటే పళ్ళలో పడిందనుకో రాయి పన్ను పట్టమని. అందుకని రాళ్ళు జాగ్రత్తగా చూసి రాళ్ళు ఎరుకునే వాళ్ళు, మట్టి గంజలు ఎరుకునే వాళ్ళు, మట్టి గంజలు ఎరుకుని నోటేసుకున్నాడు కొంతమంది. మట్టి గంజలు చేశాడు, నోటేసుకున్నాడు, రాళ్ళు పక్కన పడేస్తాడు. పూర్వదినాల్లో అట్లా ఏరుకునేవాళ్ళు. ఏరుకుని ఆ బియ్యం శుభ్రం చేసుకుని అప్పుడు అన్నం వండుకుని అప్పుడు తినేవాళ్ళు. కనుక రాళ్ళు ఏరి పారేయాలి. ఇప్పుడు మార్గంలో ఉన్న రాళ్ళు ఏరి పారేయాలి. కనుక ఇంకా మన ఒంట్లో రాళ్ళు ఉండి కిడ్నీలు రాళ్ళు వస్తాయి. కిడ్నీలు రాళ్ళు వచ్చినప్పుడు దేహం అంతా ఏం చెప్పండి? ఏమ్మా కిడ్నీలు రాళ్ళు ఎరుగురా? మాట్లాడతలా ఉంటాయా? అప్పుడు అన్యాయం చేస్తాం మనం, బాగు చేసుకుంటాం, అట్టా పెట్టుకుంటాం. అట్టా పెట్టుకుంటే ఏమైపోతాం? ఈ మంచమే మంచాన్ని పడిపోతాం, పైకి లేకం. కిడ్నీలు రాళ్ళు అవి కొన్ని ముందు ధర కడితే కొన్ని ఆపరేషన్ చేయించాలి, రాళ్ళు తీసివేయాలి. ఆ కిడ్నీలు రాళ్ళు ఉంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి మనం ఆ రాళ్ళు తీసేసుకోవాలి. తీసేసుకోకపోతే మనము ఆ బాధ తట్టుకోలేము. అలాగే లివర్లో కూడా రాళ్ళు ఉంటాయి. నాకు కూడా రాళ్ళు ఉండే లివర్లో రెండు రాళ్ళు ఉండే, పస రాళ్ళు. ఆ రెండు రాళ్ళు నన్ను బాధపడ్డాను. ఆ రాళ్ళు తీసేపిచ్చి తీసేపించాడు మా అబ్బాయి, పిల్లలు తీపిచ్చారు. ఆ తర్వాత ఆరోగ్యంగా ఉన్నాను. రాళ్ళు ఏరి పారేయాలి. రాళ్ళు మనలో ఉంటే ఏమవుతాం చెప్పండి? పాడైపోతాము. మన శరీరంలో రాళ్ళు ఉంటే అవి తీసేసుకోవడానికి లక్షలు ఖర్చు పెట్టి రాళ్ళు తీసేసుకుంటాం. తీసేసుకుంటాం లేదా? పసరు రాళ్ళు తీసేసుకుంటాం, కిడ్నీలు రాళ్ళు తీసేసుకుంటాం. బియ్యం రాళ్ళు ఉంటే ఏరుకుని పారేసుకుని రాళ్ళు ఏరేసి పారేసి అన్నం వండుకుని కమ్మగా కడుపుని తింటాం. హల్లెలూయా. మరి మనలో రాళ్ళు ఉన్నాయి. ఈ రాజమార్గంలోకి వెళ్ళాలంటే ఇప్పుడు రాజమార్గంలో మనం పోవాలంటే రాళ్ళు ఏరుకోవాలి. ఈ చెప్పి నేను శరీర సంబంధం రాళ్ళు, ఇప్పుడు ఆత్మ సంబంధం రాళ్ళు ఏరుకోవాలి. ఇంకో విధంగా దేవుడు పూర్వదినాల్లో ఒక మాట చెప్పాడు. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనం చదవండి. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనం.
ఆయన దాన్ని బాగుగా త్రవ్వి, ఆయన దానిని బాగుగా త్రవ్వి
అతడు ఆయన బాగుగా అంటే పై వచనం కూడా చదవమ్మా మొట్టమొదటి.
సత్తువ భూమి గల కొండ మీద
సత్తు కలిగిన కొండ మీద
నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను.
నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉంది.
ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్ళని ఏరి రాళ్ళని ఏరి
ఆయన దాన్ని బాగుగా త్రవ్వి ఏం చేశాడంట? రాళ్లను వేరి
అందులో రాళ్ళను
ఏం చేయాలంట? ఇప్పుడు భూమి పంట పండాలంటే ఏందో చెప్పండి అమ్మా. భూమి పంట పండాలంటే ఇక్కడ ద్రాక్ష తోట నాటబోతున్నాడు ఓ రైతు, ద్రాక్ష తోట నాటబోతున్నాడు ఓ రైతు, మామిడి తోట నాటబోతున్నాడు ఓ రైతు, సపోటా తోట నాటబోతున్నాడు ఓ రైతు, కొబ్బరి మొక్కలు నాటబోతున్నాడు ఓ రైతు, పాదులు కూరగాయలు పాదులు ఆ నాటబోతున్నాడు, చెట్లు నాటబోతున్నాడు. ఆ చెట్లు నాటే వ్యక్తి ఏంటంటే బాగా లోతుగా తవ్వి అక్కడ రాళ్ళు ఉంటే కనుక రాళ్లను పారవేస్తాడు, తీసి పారవేస్తాడు.
రాళ్ళని ఏరి ఏరి
రాళ్ళుంటే ఆ చెట్టు ఎదగదు, ఆ చెట్టు ఫలించదు. అందుకే అంటాడు మత్తయి సువార్తలో యేసు ప్రభువు అంటాడు పదమూడు అధ్యాయం ఇరవై వచనంలో, ఆ రాతి నేలబడిన విత్తనం అది ఎక్కడుందంట? మొలిసిద్ది కానీ వేరు లేనందున
మంచి నేల మంచి నేలలో విత్తబడిన వాడు.
రాతి నేల విత్తబడిన వాడు
ఆ రాతి నేల ఆ రాతి ఆ
రాతి నేల విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించువాడు.
ఆ అయితే వేరు లేనందున
అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను
ఆ ఆ ఆ ఆ రాతి నేల
రాతి నేల విత్తబడిన వాడు.
అది రాతి నేలంటే ఇత్తాడు. రాతి నేల మొలిసింది కానీ దానికి ఏం లేదంట, కింద రాయి ఉంది కనుక రాయి తవల రాయి మీద ఎత్తాడు, విత్తనం ఇత్తాడు. దానికి ఏరు బాగా లోపలికి ఏరు పోపదరికి ఏమైపోయింది? అది ఎండిపోయి చచ్చిపోయింది. అందుకే రాళ్ళు వేరు పారేయాలి అంటాడు. రాళ్ళు వేరు పారేయాలి. పరలోక రాజ్యం పోయేవాళ్ళం మనము. పరలోక రాజ్యం పోవాలంటే రాళ్ళు ఏరుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది శరీర సంబంధం రాళ్ళు. ఏ రాళ్ళు చెప్పండి? శరీర సంబంధం రాళ్ళు ఏరి పారేసుకోవాలి. అంటే శరీర సంబంధం రాళ్ళు అయ్యి బియ్యంలో రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు, ఏమండి లివర్లో రాళ్ళు. చెట్టు పెట్టాలంటే చెట్టుకు బాగా తవ్వి రాళ్ళు. ఏ బాబా పిల్లలు ఆలోచన దేవుని స్తోత్ర. కనుక ఆ రాళ్ళు వేరు పారేసుకుంటాం. చెట్టు బాగా కాయగాలంటే రాయి వేయాలి. ఏర్తాం లేదా రైతు మాట్లాడండి. నీ చెట్లు నీ పొలాలు పండాలంటే రాళ్ళు ఏరుతావా అట్టే ఉంచుతావా? ఏరుకుంటావు. అలాగే నీ ఆరోగ్యం బాగుండాలంటే నీ ఒంట్లో ఉన్న రాళ్ళు తీసేసుకుంటావా అట్టు పెట్టుకుంటావా? తీసేసుకుంటావు. అలాగే నువ్వు తినే ఆహారంలో రాళ్ళు ఉంటే అట్ట వండుకుంటావా తీసేసుకుంటావా? మాట్లాడంటిరా, అర్థమవుతుంది అసలు వాక్యం? రాళ్ళు వేరు పారేయాలి. ఇవన్నీ అక్షరార్థంగా రాళ్ళు ఏరి పారేస్తున్నాం. ఇప్పుడు ఆత్మీయంగా మనలో రాళ్ళు ఉన్నాయి, ఆ రాయిని ఏరి పారేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ రాయి నేర్పాయాలి. అందుకే యేసుప్రభు వారు యెహెజ్కేలు ప్రవక్త వారు మాట్లాడతారు. ఏం మాట్లాడతారో చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఆరు అధ్యాయం ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఆరు వచనం. ముప్పై ఆరు అధ్యాయము ఇరవై ఆరు వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరు.
ఆ
మీకు ఇచ్చెదను, నూతన స్వభావమును మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను.
ఆమేన్ చెప్పు అందరు. ఏ గుండె ఉందంటే మనలో రాయి ఉంది, గుండి, రాతి గుండె ఉంది.
రాతి గుండె
ఈ రాయి ఏరి పారేసుకోవాలి. ఈ రాతి గుండె పోవాలంటే ఆయన దగ్గర రావాలి. ఆయన అంటున్నాడు, మీకు నూతన స్వభావం, నూతన మనస్సు, నూతన ఆత్మ, నూతన హృదయాన్ని ఇవ్వబోతున్నాను.
రాతి గుండెను మీలో నుండి
రాతి గుండె మీలుండి తీసి.
తీసివేసి మాంసపు గుండెను మీకు.
రాతి గుండె ఉందా లేదా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ రాతి గుండెలోళ్ళు? ఎంత విన్నా కరగదు రాయ. ఎంతమంది అంటున్నారు రాళ్ళు, రాతి గుండెలు ఉన్నాయి కొన్ని గుండ్లు. మారు మనసు పొందమంటే పొందరు, బాప్తిసం పొందమంది పొందరు. వాళ్ళ గుండ్లు, ఆ గుండె ఎట్టాడంటే రాతి గుండె. ఏ గుండె చెప్పండి? రాతి గుండె. మారరాళ్ళు. ఆ రాయి కరగదు, ఆ రాయి మారదు. ఆ రాతి గుండె తీసేసుకోమంటున్నాడు యేసయ్య. అందుకే రాజమార్గంలో ఉన్న రాళ్ళు ఏ పారేయాలి? పారాలంటే నీలో ఒక రాయి ఉంది. ఆ రాయి ఏదంటే రాతి గుండె. అన్నీ చెబుతాం మనం, నాకు నా కొరకు ప్రార్థన అని చెబుతాం. కానీ నేను బాప్తిసం పొందాలి, నేను ఆ రాజ్యంలో నడవాలి, ఆ రాజ్యాన్ని చాలాలి అని ఒక్కరన్నా సాక్షి చెబుతానని చూస్తా, అది చెప్పరు. బాప్తిసం అంటే దూరం వెళ్ళిపోతా, అన్నీ మనకు కావాలి, అన్నీ కావాలి, కానీ అది మాత్రం మనకి. అందుకే యేసు ప్రభువు అన్నాడు, మొదట నా నీతిని రాజ్యం ఎతకండి, ఇవన్నీ మీకు కావాలని నా ప్రభుకి నా తండ్రికి తెలుసు అంటారు. ఇవన్నీ ఆయన తెలుసు. మొదట ఆయన రాజ్యం ఎతకట్లేదు. రాజ్యంలోకి వెళ్ళాలంటే ఏం కావాలి? మారు మనసు పొందాలి. నీ రాతి గుండెని తీసేసుకోవాలి, ఆ రాయిని తీసేయాలి. నీ గుండె రాతి గుండె. ఆ రాతి గుండె ఎట్టాడితో మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి ఒక మాట చూడండి అమ్మా, యెషయా గ్రంథం నలభై ఎనిమిది అధ్యాయం నాలుగో వచ్చింది. యెషయా గ్రంథం ఎనిమిది నలభై ఎనిమిది అధ్యాయం నాలుగో వచ్చింది. ఒక్క ఒక్క రాయి చెబుతున్నాను మీకు. అది
నీవు మూర్ఖుడవనియు
నీవు మూర్ఖుడవనియు నీవు మూర్ఖుడవనియు నీవు మూర్ఖుడవనియు నీ మెడ నీ మెడ ఇనుప నరమనియు
ఒక్కరు చదవండి, ఒక్కరు చదవండి. నీవు మూర్ఖుడు అని నీ మెడ, చూడండి, నువ్వు మూర్ఖుడు అనియు నీ మెడ ఇనప నరం,
నీ మెడ ఇనుప నరమనియు ఇనుప నరమనియు నీ నుదురు ఇత్తడిదనియు నేను ఎరిగియుండి నా విగ్రహము
నీ నుదురు ఇత్తడిదనియు నేను ఎరిగి ఉండి నేను ఎరిగి ఉన్నాను అంటున్నాడు దేవుడు. సోదరు చెప్పండి, ఈ రాతి గుండె ఉండే మనసు ఎటువంటి అంటే అతను మూర్ఖ స్వభావి, మూర్ఖుడు, మూర్ఖురాలన్నమాట. మెడ ఎట్టడిదంట, ఇనప నరం వంగిద్దా? లబ్బర్దైతే మెడకాయ వంగిద్ది, మెడకాయ వంగిద్ది. అది ఇనప నరం వేసాడు, ఇనుము ఇనుము నర ఇనుము నరం అంట. అది మెడ వంగదు, అది తల వంచదు, దేవుని లోబడదు, దేవుని మాటకు భయపడదు. ఎందుకంటే మూర్ఖత్వం, మూర్ఖులు. ఎంత వాక్యం చెప్పు మూర్ఖులాడు, మార్పు చెందరు.
మార్పు చెందరు. అందుకే ఈ రాతి గుండె ఉన్న వ్యక్తి ఎక్కడంటే, ఈ రాతి గుండె ఉన్న వాళ్ళు ఎటువంటి అంటే మూర్ఖులు. వాక్యం ఉంటారు కానీ ఇంకా నాకు టైం ఉందని మెడ వంచరు. అది ఇనప నరం కదా, అది అట్టొంగి చెప్పండి, ఇను వంగిద్దా? అమ్మాయి మాట్లాడరండి, ఇను వంగిద్దా? అలాగే వంగట్లేదు నాకు చాలా మంది వంగట్ల. నుదురెట్టాడదంట, నుదురంటే నసల ఇత్తడిదంట.
ఇత్తడిది.
మెడాము ఇనప నరము, నసలాము ఇత్తడి. వాళ్ళు ఎవరంటే మూర్ఖులు. మా నూతన సంవత్సరం వెళ్ళబోతున్నాం, ఈ రాయి తీసేసుకోవాలి, నీ ఉదయం కఠినమైన రాయి తీసేసుకోవాలి, ఆ రాయి నువ్వు పారేయాలి. ఆ రాయి పారైపోతే రాజుగా నువ్వు నడవలేవు, రాణిగా నీవు ఆ గుమ్మంలో ప్రవేశింపలేవు. అందుకే ఆ రాయిని తీసేసుకోవాలి. ఈ ఏంటి ప్రభు ఇక్కడ చెప్పాడు? ఎందుకు ఈ మాట చెప్పాడు ఇశ్రాయేలు కంటే వాళ్ళు అట్టటోళ్ళు అనమాట, మూర్ఖులు, ఎంత చెప్పినా లోబడని ప్రజలు వాళ్ళు. అంత తెలుసు వాళ్ళకి, లోబడరు, దేవుని మాటకు లోబడరు, తల వంచరు. తల వంచడానికి మెన్నరలు మామూలు నరలైతేగా అది ఇనప నరం. ఆ ఇనప నరము వంగదు, ఎట్టాగే ఉండేదన్నమాట, ఎట్టాగే ఉంటారు అంతే. ఇనుములాంటి వాళ్ళకి ఎటువంటి శిక్ష వేస్తాడో ఆ మాట చెప్పి ముగిస్తాను, టైం లేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి గట్టి అందరూ, హల్లెలూయా హల్లెలూయా. ఇటువంటిదో చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయము ఇరవై మూడో వచ్చిన చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై మూడో వచ్చిన,
నీ తలపైన
నీ తలపైన
ఆకాశం ఇత్తడి వలె ఉండును,
అది ఇప్పుడు నీ నుదురు ఇత్తడిది కదా, నీ నసలు ఇత్తడిగా చేసుకున్నావు కదా. ఇతర అంటే అని చెప్పండి, ఇతర అంటే ఇప్పుడు ఇతర బిందెలు ఇతర బకెట్లు వాడతారు. ఇప్పుడు ఇప్పుడు అన్ని ఏం ఏం వాడుతున్నారు? ఆ ఈ డబ్బాలు వస్తున్నాయి కదా, ఏ డబ్బాలు? పెరుగు డబ్బాలు. ఆ పెరుగు డబ్బాలు లేకపోతే రంగు డబ్బాలు అవి వస్తున్నాయి కదా ప్లాస్టిక్, అవి వాడుకుంటున్నారు. పూర్వదినాల్లో ఇత్తడి బింది, ఇత్తడి కడవ, ఇత్తడి కారు, ఇత్తడి బకెట్లు ఉండేవి, ఉండేలేవా? అవి వాడుకునేవాళ్ళు. ఇప్పుడు పెళ్లికి ఇత్తడి బిందె పెట్టినా, ఇత్తడి కడవ పెట్టినా, ఇత్తడి బకెట్ పెట్టినా ఏంటారు? పక్కన పెట్టుకున్న పైన పెట్టుకున్నారు. అవి వాడినే వాటర్ అట్టగా ఉంది. పది ఏళ్ళ నాడు పెళ్ళి ఉన్నాయి అట్టగా ఉండే, ఆడే ఉండే ఇత్తడే. ఈ నుదురు ఇత్తడైపోయింది, అది కాగట్లా కదట్లా. అందుకే ఇటువంటి మూర్ఖులకి అంట ఆకాశం దేవుడు అంటే ఇత్తడిగా చేస్తారంట.
ఇత్తడి వలె ఉండును. క్రిందనున్న నేల ఇనుము వలె ఉండును.
కిందనున్న నేల నిలువెలుడిదట.
యెహోవా నీ దేశపు వర్షమును ధూళిగాను బుగ్గిగాను
యెహోవా నీ దేశ వర్షమును ధూళిగా అది ఎందుకంటే నువ్వు మూర్ఖురాలు అయిపోయావు, నువ్వు మూర్ఖుడు అయిపోయావు కనుక, నీ నుదురు ఇతరైపోయింది కనుక నేను ఆకాశం ఇతరగా మారుస్తున్నాను నీ కోసం. నీ మెడ ఇనప నరంగా ఉంది కనుక, నీ తల వంచదు కనుక నీ భూమిని నేను ఇనుముగా మారుస్తున్నాను. ఇక వర్షం రాదు, అది ధూళిగా వెళ్ళిపోయిందంట. ధూళి అంటే దుమ్మి అట్ట గాలికి వెళ్ళిపోయిందో అటు వెళ్ళిపోయిందంట, వాన రాదంట. ఇంకేం చేస్తావు నువ్వు? ఇంకేం చేస్తావు చెప్పండి? ఇత్తడిలాగా ఆకాశం అయిపోయింది, ఇనుములాగా భూమి అయిపోయింది. నువ్వేం తిని బతుకుతావు చెప్పండి? ఏం తిని బతుకుతావు? హల్లెలూయా. మూర్ఖతనము తీసేసుకోవాలి. అదే రాయ, మొదటి రాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ రాయి తీసేసుకోవాలి. రాజమార్గమును చక్కపరుచుకోండి, చక్కపరుచుకోండి. రాళ్లను వేరి పారేసుకుంటావు. ఆ రాయి, ఆ రాయి పారేసుకుంటే నువ్వు ఆశీర్వదించబడతావు. నీకు మెత్తని మాంసపు గుండెని దేవుడు నీకు ఇస్తాడు. ఏ గుండె ఇస్తాడు? మెత్తని మాంసం గుండె ఇస్తాడు కనుక ఆ గుండె నీకు ఏం చేస్తుంది? ఆరోగ్యం ఇస్తుంది. హల్లెలూయా చెప్పండి, ఆరోగ్యం ఇస్తుంది. ఎందుకంటాడు, గుండె చెదిరి వారిని బాగు చేయవాడు ఆయనే. గుండె చెదిరి వారిని బాగు చేసేవాడు కనుక ఆయన. నీవు ఎప్పుడైతే నీ రాతి గుండె తీసేసుకుంటావో, నీ మూర్ఖ స్వభావాన్ని తీసేసుకుంటావో, అప్పుడు నీకు మాంసం గుండెస్తాడు. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. హల్లెలూయా. ఆరోగ్యంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. రాజమార్గంలో కూడా బయలుదేరి పరలోక రాజ్యం గుమ్మంలోకి వెళుదుము గాక. అందుకే రాళ్ళు వేరి పారేయండి. ఒక రాయి చెప్పిన టైం అయిపోయింది. అర్థమైంది? సూత్రం చెప్పండి. ఏ రాయి ఇది చెప్పాలి? ఏ రాయి ఏమా? ఏ రాయి? పూర్వదినాల్లో పూర్వదినాల్లో బాప్తిజం పొందినప్పుడు పూర్వదినాల్లో అబద్ధం ఆడదంటే అబద్ధం ఆడేవాడు కాదు, తప్పు చేయదంటే తప్పు చేసేవాడు కాదు, చెప్పినట్టు వినేవాడు. ఇప్పుడు ఎంత చెప్పినా వాళ్ళు రాతిగుండలు అయిపోయింది. ఏమైపోయింది చెప్పండి వాళ్ళు? అందుకే కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలన్నాడు. కార్య ఆరంభంలో ఉన్న ఆసక్తి మంచి దినాలు లేకుండా పోవటానికి కారణం ఏంటంటే రాతిగుండలు అయిపోయింది. భయం లేదు, భక్తి లేదు, యథార్థ లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. ఏదో వస్తారు, వాళ్ళు ఇష్టమైన వస్తారు, కష్టమైతే మానుకుంటున్నారు. వాక్యం సరిగ్గా ఇంటి అంటారు, లేకపోతే వదిలేసేస్తున్నారు. ఇక్కడే రాతి గుండె అయిపోయి మూర్ఖ స్వభావం, మార్పు చెందట్లేదు, మార్పు చెందట్లేదు. ఈ రాళ్ళు వేరు పారేసుకోమంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు రాళ్ళు ఏరి పారేసుకుంటే నేను మెత్తని హృదయాన్ని నీకు ఇస్తాను, మాంసం కూడా నీకు ఇస్తా కనుక ఇక నీవు ఆశ్రయించబడతాను చెప్పాడు. హల్లెలూయా. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుకున్న వాడని, వారి గాయములన్నీయు కట్టుకున్న వాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. ఉండి నీ రాతి గుండె రాయిని తీసి పారవి, అప్పుడు ఆయన మాంసపు గుండెని నీకు ఇస్తాడు. అప్పుడు రాజమార్గంలో నడవటానికి అవకాశం ఉంది. అట్టి కృప పరలోక తండ్రి మనకిచ్చును గాక. తలవంచి ప్రార్థన చేసుకో. ఈ వాక్యం నీ హృదయంలో తాగితే నీ మూర్ఖ స్వభావం తీసేసు, నీ నుదురు ఇతరగా తీసేసు, నీ మెన్నరం ఇనుముగా ఉందేమో తీసేసు, నీ మెడ వంచు. నీ మెడ వంచపోతే ఆయన దాన్ని కాలుస్తాడు. నువ్వు మెడ వంచు, మెడ వంచి ఆయనకి లోబడు. మెడ వంచడం అంటే దేవునికి లోబడు. అయ్యా నేను లోబడుతున్నా, నా మెడ ఉన్న ఇనప నరం తీసేసి నాకు మెత్తని నరం దయచేయి, నా నుదురు ఇతరగా లేకుండా మెత్తగా చేయి ప్రభు అని నువ్వు ప్రార్థన చేసుకో. నీలో ఉన్న రాయి తీసి ఆ మూర్ఖ స్వభావం తీసేసుకో. ఎంతకాలం ఇంకా మూర్ఖురాలుగా జీవిస్తావు, ఇంకా మూర్ఖుడుగా బతుకుతావు, ఇంకెంతకాలం?